Hello guys, welcome to Share Ideas. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే ఈ రోజు నుంచి మనకైతే కొన్ని పథకాలు అయితే అమలు చేయబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే ఏ ఏ పథకం అమలు చేస్తారు, ఏ రోజు విడుదల చేస్తారు, ఎప్పుడు డబ్బు విడుదల చేస్తారు దానిపై నేను ఈ వీడియో క్లారిటీగా చెప్తాను. నేను వరకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ రోజు నుంచి మూడు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు, ఇటు ప్రజలకి ఇటు రైతులకి. మనకైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అయితే ఇచ్చింది కాబట్టి ఆ పథకాలు, ఆ గ్యారంటీలు అయితే కొన్ని ఈ రోజు అయితే అమలు చేయబోతుంది ఈ రోజు నుంచి. కాబట్టి మనకైతే చేయూత పథకము, అలానే rythu bharosa, Rythu runamafi ఈ మూడు పథకాలు అయితే అమలు చేయబోతుంది ఈ రోజు నుంచి. కాబట్టి చేయూత పథకం చూసుకుంటే మనకైతే ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇచ్చింది. గత ప్రభుత్వం ఆసరా పింఛన్గా పింఛన్ అయితే పంపిణీ చేసేది, ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మారుస్తామనేసి తెలంగాణ ఎలక్షన్ లో కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇచ్చింది. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ గెలిచి దాదాపు ఎనిమిది నెలలు పైన అవుతుంది, ఇంకా ఈ పథకం అమలు చేయలేదనేసి ఇటు ప్రజల నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నెల నుంచి మనకైతే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతుంది. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఇంకా మనకి ప్రతి నెల ఇదే విధంగా పింఛన్ అయితే ఇస్తారు. వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున ఈ అక్టోబర్ నెల నుంచి పింఛన్ అయితే పెంచుతున్నారు. అలానే మనకైతే కొత్త పింఛన్ కూడా ఇవ్వబోతున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో అర్హత లేని వాళ్ళకి చాలా మందికి పింఛన్ అయితే ఇచ్చారనేసి మనకైతే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే విమర్శ అయితే చేసింది. కాబట్టి ఇప్పటికే అధికారులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి సర్వే కూడా పూర్తి చేశారు. అర్హత ఉన్న వాళ్ళకైతే లిస్టు పేరు చేర్చి అర్హత లేని వాళ్ళకైతే లిస్టు నుంచి పేరు తీసేశారు మనకైతే అధికారులు. ఆ నివేదిక కూడా అధికారులు అయితే సీఎం రేవంత్ రెడ్డి గారికి అయితే సమర్పించారు. మొత్తానికి అయితే కొత్త పింఛన్తో పాటు పింఛన్ కూడా పెంచి మనకైతే మరి కాసేపట్లో ఇవ్వబోతున్నారు అన్ని జిల్లాలకి. కానీ ఇది శుభవార్త అని చెప్పొచ్చు. ఇంకా ఈ నెల నుంచి ప్రతి నెల మనకైతే ఇదే విధంగా పింఛన్ అయితే పెంచి ఇస్తారు. ఇది అక్టోబర్ నెల నుంచి ప్రారంభించబోతున్నారు, అంటే ఈ నెల నుంచి. అలానే మరో పథకం వచ్చేసి రైతు మాఫీ. కాంగ్రెస్ అయితే తెలంగాణ ఎలక్షన్స్ టైంలో హామీ తెచ్చింది. తెలంగాణ గెలిచే వెంటనే రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు అయితే రైతు మాఫీ తీసుకున్నారో వాళ్ళకైతే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు ఎనిమిది నెలల పైన అవుతుంది కాబట్టి కొంతమందికి రైతు మాఫీ చేసింది, కొంతమంది రైతు మాఫీ చేయలేదు. అంటే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ అయితే మూడు విడతలు కొంతమంది రైతు మాఫీ చేసింది, కొంతమంది రైతు మాఫీ చేయలేదు. వాళ్ళకైతే ఈ రోజు నుంచి ప్రారంభించబోతున్నారు. ఎవరికైతే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ కాలేదు అర్హత ఉండి కూడా వాళ్ళకైతే ఈ రోజు నుంచి ప్రారంభించబోతున్నారు. ఇప్పటికే అధికారులు అయితే మళ్ళీ సర్వే చేశారు ఇంటి ఇంటికి, అని అర్హుల జాబితా సిద్ధం చేసి సీఎంకి అయితే సమర్పించారు. మొత్తానికి అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా సర్వం సిద్ధం చేసి ఈ రోజు నుంచి అక్టోబర్ ఒకటో తేదీ నుంచి మనకైతే ఈ రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతే రైతు మాఫీ తీసుకున్నారో వాళ్ళకైతే పూర్తి చేస్తారట. అంటే కొంతమంది రైతు మాఫీ అయింది, కొంతమంది కాలేదు. కాబట్టి ఎవరికైతే కాలేదో వాళ్ళకైతే రైతు మాఫీ వాళ్ళకైతే ఈ రోజు నుంచి ప్రారంభించి కంప్లీట్ చేస్తారంట ఒక వారం రోజుల్లో. అలాగే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరానికి పదివేలు అయితే విడుదల చేసింది పెట్టుబడి సాయంగా. తొలి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్స్ టైంలో హామీ ఇచ్చింది.
తెలంగాణ గెలిచిన వెంటనే rythu bharosa కింద ఎకరానికి పదహైదు విడుదల చేస్తాం, తొలి విడత ఏడు వేల ఐదు వందలు, రెండో విడత ఏడు వేల ఐదు వందలు చెప్పింది. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంబంధించి ఏడు వేల అయితే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేయబోతుంది బ్యాంక్ ఖాతాలోకి రైతులకి పెట్టుబడి సాయంగా. ఈ rythu bharosa వచ్చేసి మనకైతే ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకు మాత్రమే ఈ పథకం అమలు చేస్తారు. ప్రభుత్వ ఉద్యోగులకి మనకైతే ఈ పథకం అయితే అమలు చేయరు. అలానే మనకైతే కొండలకి గుట్టలకి అయితే ఈ పథకం అయితే అమలు చేయరు. మనకైతే సాగు భూమికి మాత్రమే ఈ డబ్బులు అయితే ఇస్తారు rythu bharosa కింద పెట్టుబడి సాయంగా. రైతులకి రైతు కూలీలకి అయితే ఈ పథకం అయితే అమలు చేస్తారు. ఇది గమనించాలి. ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకు మాత్రమే ఈ పథకం అయితే అమలు చేసి ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సాయంగా విడుదల చేస్తారు తొలి విడత. కాబట్టి మొత్తానికి ఇది పది ఎకరాల కన్నా ఎక్కువ ఉన్న రైతులకి ఈ పథకం అమలు చేయరు. పది ఎకరాల కన్నా తక్కువ ఉన్న రైతులు మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. మొత్తానికి అయితే ఈ రోజు నుంచి ఈ మూడు పథకాలు, చేయూత పథకము, రైతు రుణమాఫీ, rythu bharosa, ఈ మూడు పథకాలు అయితే ఈ రోజు నుంచి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు మరి కాసేపట్లో. కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watch చేసి thank you.